Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము అన్యమైన సంతోషము. బలహీనతలలోనూ నేను సంతోషించుచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 10వ వచనము. బలహీనతలలోనూ సంతోషించుట అనగా ప్రభువు యొక్క మిక్కిలి స్వల్పమైన ఆశీర్వాదములను ప్రాప్తించుకొనుటకు కూడా మనము ఎంత మాత్రము యోగ్యత లేని వారమని మన అయోగ్యతను గూర్చి మనము గ్రహింపు కలిగి ఉండుటయై ఉన్నది. ఎంత అధికముగా ఈ సంతోషము మనలో ఉండునో అంత అధికముగా ప్రభువు తన యొక్క మిక్కిలి గొప్ప ఆశీర్వాదములకు మనలను యోగ్యులనుగా చేయును. ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెనో అని రూతు బోయాజుతో అనెను. తాను ఎంత మాత్రము అతని పనికత్తెలతో సమానురాలను కాను అని ఒప్పుకొనిన పిదప ఆమె అతని యొక్క భార్యగా మారెను. అబీగయీలు కూడా దావీదు యొక్క భార్యగా ఉండుటకు తన అయోగ్యతను గ్రహించి "నా ఏలినవాని సేవకుల కాళ్ళు కడుగుటకు నా ఏలినవాని దాసురాలనగు నేను సిద్ధముగానున్నానని సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 41వ వచనములో చెప్పెను. యూదయ ప్రాంతముల నుండి యెరూషలేము నుండి ప్రజలందరూ బాప్తిస్మము పొందుటకు బాప్తిస్మమిచ్చు యోహాను నొద్దకు వచ్చినప్పుడు అతడు ఏమి చెప్పెనో చూడుడి. "నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను" మార్కు సువార్త మొదటి అధ్యాయము 7వ వచనము. ఇంత గొప్ప తగ్గింపు గల బాప్తిస్మమిచ్చు యోహాను పాత నిబంధన పరిశుద్ధులందరికంటే మహా గొప్పవాడు అని చెప్పుటలో ఆశ్చర్యపడనవసరము లేదు. కొందరు కొంతకాలము పిమ్మట ఇటువంటి సంతోషము పోగొట్టుకొని గర్వించి అవమానములో పడిపోయెదరు. పరలోకమునకు వెళ్ళిన తరువాత మొట్టమొదటిగా నీవు ఏమి చేయుదువు అని ఒకసారి బిల్లీ గ్రహమును అడిగినప్పుడు దానికి జవాబుగా, "ప్రభువా, నన్నెందుకు ఏర్పరచుకొంటిరి? అనేక జనులకు ప్రసంగించుటకు ఒక రైతు బిడ్డనైన నన్ను ఎందుకు ఏర్పరచుకొన్నావు అని అడుగుదును. నేను చేయబోవు పని ఇదే అని చెప్పెను. దేవుని యొక్క మిక్కిలి చిన్న ఆశీర్వాదములను కూడా ప్రాప్తించుకొన యోగ్యుడను కాను అని గ్రహించుటకు దేవుడే మనకు కృప అనుగ్రహించునుగాక. మనము సమాజంలో ఒక వ్యక్తిగా ఎంచబడి ఉన్నట్లయితే, లేక మనలో ఏదైనా మేలు ఉండినట్లయితే, దేవుడే మనకు సమస్తమునకు సమస్తమై ఉండుటయే దానికి కారణమై ఉన్నది. రాబర్ట్ బెన్సన్ అనునతడు మనము అత్యంత అల్పులముగా మరియు ప్రాముఖ్యత లేనివారముగా మనలను గురించి మనము భావించుట అనునది ఎల్లప్పుడూ ఒక ఆరోగ్యకరమైన అనుభూతి అని చెప్పెను.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.